కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే భూ బాధితుల సమస్యలను కేంద్ర రాష్ట ప్రభుత్వాలు వెంటనే స్పందించి పరిష్కరించాలని డాక్టర్ కొండా దేవయ్య డిమాండ్ చేశారు వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు సత్రంలో ఆవణలో సోమవారం రీలే నిరాహార దీక్ష చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమునవాడ పట్టణంలో రైల్వే భూ బాధితుల సమస్యలు పెండింగ్ లో ఉన్నాయని గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధితుల సమస్యలను గాలికి వదిలేశాడని విమర్శించారు ప్రస్తుతం ఎన్నికైనటువంటి ఆది శ్రీనివాస్ భూ బాధితుల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించి పరిష్కరించాలని కోరారు ఎంపీ బండి సంజయ్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు తమ సమస్యను వెంటనే పరిష్కరించాలన్నారు రైల్వే భూ బాధితుల సమస్యలను పరిష్కరించాలని లేకుంటే భూ బాధితులు ఆందోళన కార్యక్రమాలు చేస్తారని ఆయన హెచ్చరించారు ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రైతులు ఉన్నారు రైల్వే లైన్ బాధిତരായ ఐక్యత నష్టపోయిన రైల్వే లైన్ బాధితుల డబ్బులు వెంటనే జైతాలి కొత్త పెల్లి మనోర రైల్వే లైన్ బాధితుల నష్టపరిహారం ఎంటని జైతాలి దుష్పరివర్తలో నష్టపోయిన బాధితుల డబ్బులు రైల్వే లైన్ పోతున్నటువంటి మనోరాబాదు రైల్వే లైన్లో గత ప్రభుత్వం అలైన్మెంట్ కోసం రైతుల దగ్గర తీసుకున్నటువంటి భూములు ఏవైతున్నాయో మరి కొంతమందికి వెనుకకున్నటువంటి రైతులకు నష్టపరిహారం సంవత్సర కాలం క్రితం చెల్లించి మరి మెయిన్ రోడ్ను ఆనుకొని రాంపల్లి స్వామి గుట్టను ఆనుకొని ప్లాట్లు నిర్మాణమై ఉండి అనపురం ఆర్ కాలనీలో నష్టపోయినటువంటి వారికి మిడిమానంలో బాధితులైనటువంటి వాళ్ళే కూడా పెద్ద మొత్తంలో నష్టపోతున్నటువంటి క్రమంలో అదేవిధంగా వేములవాడలో వేములవాడ రాజన్న క్షేత్రానికి అతి సమీపంలో ఉన్నటువంటి విలువైన భూములను అలైన్మెంట్ చేయడం జరిగింది మరి చేసినటువంటి అలైన్మెంట్ భూములకు తమ నష్టపరిహారం ఇవ్వాలని పలుమార్లు గత ప్రభుత్వ పెద్దలకు విన్నవించడం జరిగింది అయినా సంవత్సర కాలం కాలయాపనం జరిపి తప్ప పరిష్కార మార్గం జరగలేదు మరి నిన్న నుంచి మళ్ళీ రైల్వే లైన్ బాధితులందరూ కూడా సంవత్సర కాలం నుంచి తిరుగుతున్నాం మాకు న్యాయం జరగలేదని మరి ఈరోజు కొండ దేవన గారు మేము అందరం కలిసి గౌరవ కలెక్టర్ గారి దృష్టికి కూడా మా మెమోరాండం ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈరోజు మన కర్నర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది మరి ఏది ఏమైనప్పటికీ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నకు మరి ఈ విధంగా గోస పెట్టేటువంటి ఏ ప్రభుత్వం అయినప్పటికీ మరి చాలా బాధాకరం మరి సంవత్సర కాలం క్రితం కొంతమందికి ఇచ్చి సంవత్సర కాలం నుంచి కాలయాపన చేసుకుంటూ వీళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం మరి ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ వ్యాల్యూ ప్రకారంగా మరి తగు నష్టపరిహారం రైతులకు చెల్లించాల్సిందిగా రైతుల పక్షాన మేము వేడుకుంటాం చాలా వేగంగా మూల ధరలు పెరిగినాయి ఇదంతా అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడ ఒక గుంటకు ఇరవై లక్షలు పెట్టినా దొరికినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రైతులను నష్టపెట్టకుండా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూకి అనుకూలంగా రైతుల నష్టపరిహారం చెల్లించాల్సిందిగా రైతుల పక్షాన విన్నపం చేస్తున్నాం రాజన్న సిరిసిల్లా జిల్లా ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరి గత ఒక ఇరవై పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ రైల్వే లైన్ కోసము రైతులందరి భూములన్నీ బ్లాక్ చేసి అమ్ముకో రాకుండా మరి ఏది కూడా కొనుగోలు చేయకుండా కానీ ఈ అవసరం ఉన్నా కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో రైతులందరినీ మొత్తం భూములన్నీ అమ్ముకోవడం లేకుండా చేస్తారు మరి ఈరోజు మరి రాజరాజేశ్వరి పుణ్యక్షేత్రం డెవలప్మెంట్ చేయడానికి గత పోయిన ప్రభుత్వము పది సంవత్సరాల క్రితము మరి కేసీఆర్ గారు ఇక్కడ వేములవాడ వచ్చి మరి ఇక్కడ ఉన్న భూములు మరి దాదాపుగా పొక్కిరి వేసి టెంపుల్ డెవలప్మెంట్ చేయాలని వారు అనుకున్నారు దానిలో భాగంగా మరి చెరువులో అయిన ఎఫ్టీఎల్ భూమికి కోటి రూపాయలు వారు పది సంవత్సరాల క్రితం వాళ్ళు అనుకునేది వారికి ఇవ్వడం జరిగింది మరి దానిలో ఇక్కడ ఒక బస్ స్టాండ్ అని రైల్వే స్టేషన్ అని రైల్వే లైన్ అని నాంపల్లి మరి అనుపురం మరి కొడుముంజ వేములవాడ వీటిడి పరిధిలో ఉన్న మున్సిపల్ లో ఉన్న భూ రైతుల భూములు మరి ఏదైతే సాద్రస్పల్లి ఇంకా ఈ భూములన్నీ కూడా ఈరోజు అందరి భూములు పోవడం జరిగింది ఏదైతే ఆ భూములను కూడా అలైన్మెంట్ ఒక కొద్దిగా మార్చినట్టయితే ఎక్కువ మందికి కూడా నష్టం రాకపోయేది మరి గత పోయిన ఎమ్మెల్యే గారు అలైన్మెంట్ మార్చకుండా మరి ఏదైతే ఒక గుంట జాగా ఉన్న ఇరవై లక్షల రూపాయలు భూమి ఉంటే ముప్పై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వాలని చుట్టుపక్కల ఉన్న భూములకు వారు కొన్ని డబ్బులు ఇప్పించడం జరిగింది ఏదైతే వీటిడి పరిధిలో ఉన్న ఈ మున్సిపల్ పరిధిలో ఉన్న ఖరీదైన భూములకు మాత్రము వారు దాని గురించి పట్టించుకోలేదు మరి ఈ రోజు అందరూ కూడా వాళ్ళ అవసరాల మిత్తము పెళ్ళిళ్ళైనా పేరెంట్లైనా వాళ్ళకు పిల్లల చదువులైనా ఏదైనా కూడా వాళ్ళు అమ్ముకోకుండా ఈరోజు బ్లాక్ చేసి పెట్టినారు మరి కాబట్టి ఈరోజు మేము ఏదైతే పోయిన ప్రభుత్వం ఎలాగో గాలి వదిలేసింది మా రైతులు బిడ్డలందరికీ మరి ల్యాండ్ పేరిట టెంపుల్ డెవలప్మెంట్ పేరిట కనీసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము వేములవాడ నియోజకవర్గ సహసభ్యులు ఆది శ్రీనివాసన్న గారు మరి ప్రభుత్వ వైపుగా ఉన్నారు కాబట్టి వారి నాయకత్వంలో మరి ఏదైతే ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి మరి చొరవ తీసుకొని ఇక్కడ రైతులందరికీ న్యాయం చేసి మరి ఇక్కడ ఏదైతే ఈరోజు ఒక నూట యాభై మంది రైతులు సుమారు వంద వంద ఎకరాల భూమి ఈ చుట్టుపక్కల ఉన్న భూమికి సరియైన ధర ఇప్పించి మరి డబ్బులు ఇప్పించాలని కూడా మేము రోజు మా వాళ్ళందరూ కూడా ప్రజాహిత యాత్ర బండి సంజయ్ గారు పార్లమెంట్ సభ్యులు మేము ఓట్లేసి గెలిపించినాము మరి ఆయన ఇప్పటివరకు కూడా దీని గురించి మాట్లాడలేదు ఏమైనా ఇది స్టేట్ గవర్నమెంట్ అంటున్నారు కాబట్టి రోజు రైతులు రైతు బిడ్డలందరూ కూడా వారికి ఒక వినతి పత్రం కూడా అందేయడం కూడా జరుగుతుంది తప్పకుండా పార్లమెంట్ సభ్యులు మరి బండి సంజయ్ గారు మరి ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ వైపుగా ఉన్నారు మరి వారు ఇద్దరు చొరవ తీసుకొని రైతులందరికీ న్యాయం చేయాలని మేమందరం కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ న్యాయం జరిగే వరకు కూడా రిల్వే ఆరు దీక్షలు ఇక్కడ వేములవాడ మును కాపు సత్రము ఆ పక్కకుండా ఇక్కడ మెయిన్ రోడ్ మీద టెంట్ వేసుకొని కూర్చోవడం జరిగింది